హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే హార్వెస్ట్ చూస్తూ ఒక పెస్టిసైడ్ గురించి అయితే చెప్పుకుందాం. అలాగే అది ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది కూడా చూద్దాం. ఇవైతే బెండ చెట్లు అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆకులు ఏ విధంగా ఉన్నాయి. అలాగే చివరికి వచ్చేసరికి కాయలన్నీ కూడా ఒకే చోట ముడుచుకుపోయినట్టు అలాగా పూత అంతా కూడా వస్తుందిగా. అది afhids, milli bugs ఇలాంటివి అటాక్ చేస్తే ఈ విధంగా ఉంటాయి. ఇవైతే చెట్టు బెండ అండి. ఇవైతే కూర చాలా టేస్టీగా ఉంటున్నాయి ఈ బెండకాయలు. వంకాయలు కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. వంకాయలు అయితే మొక్కలు, కూరగాయ మొక్కలన్నీ కూడా కొంచెం డల్ అయినాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చి చాలా కాలం అయింది. మాకు కంపోస్ట్ అది కావాలంటే దగ్గరలో అయితే దొరకదండి, వెళ్ళి తీసుకొచ్చుకోవాలి వేరే ఊరు వెళ్ళి. దానివల్ల కొన్ని మొక్కలు డల్ అయ్యాయి. అలాగే కొన్ని వాటి ఏజ్ అయిపోవడం వల్ల, అంటే అవి పెట్టి టూ ఇయర్స్ అయిపోతున్నాయి, దానివల్ల కూడా కొన్ని మొక్కలు అయితే పోయాయి. బెండ మొక్కలు కూడా వన్ ఫీట్ బెండని తెప్పించాను, కానీ ఇవైతే సైజు ఈ విధంగానే ఉంటున్నాయండి. కానీ ఈ బెండకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటున్నాయి. ఇది రెడ్ బెండ, ఒకే ఒక్క మొక్క అయితే వచ్చింది. ఇవి కూడా కాస్తున్నాయి. దీని నుంచి సీడ్స్ అయితే కలెక్ట్ చేయాలి. వింటర్ వచ్చింది కదా, ఇక మనకి టమాటాల సీజన్ అయితే మొదలవుతుంది. చక్కగా టమాటా చెట్లు అయితే బాగా కాస్తాయి. ఇక నుంచి మంచి పూత పిందెలతోటి ఉన్నాయి. ఇవి దోసపాదులండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు. ఈ టబ్బుల్లోనే కొన్ని కాయలు, అంటే మనకి ఫ్రూట్ ఫ్లైస్ అవి వచ్చి డ్యామేజ్ చేసిన కాయలు అలా వదిలేయడంతో ఆ పాదులు అయిపోయిన తర్వాత మళ్ళీ అవి కూడా ఆ విత్తనాలు టబ్లో పడి మళ్ళీ వచ్చేసాయి. ఇవైతే అసలు నేను పెట్టినవి కాదండి. కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి, కాకపోతే సైజ్ చాలా చిన్నగా ఉన్నాయి. దోసకాయలు కొన్ని కాయలు అయితే చేదుగా ఉన్నట్టు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ దోసకాయలు చూస్తున్నారు కదా, ఇవి పచ్చిగా ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడైతే కోయకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యి మనకి పండిన కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకుంటే మనం వీటిని అప్పుడు చేదైతే ఉండవు. ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు కట్ చేస్తే చేదుగా ఉంటున్నాయి. ఇవి చూస్తున్నారు కదా, బుడంకాయలు అంటారు కదా, బుడ్డ దోసకాయలు. అవి సీడ్స్ ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించా. ఇవైతే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేను. మీకు ఈ విత్తనం దొరికితే మాత్రం ఖచ్చితంగా వీటిని ట్రై చేయండి. కాయలు దొరికినా విత్తనాలు దొరికితే వీటిని పెంచండి. ఇవి నేతి బీరకాయలండి, ఇంకా తయారవ్వలేదు, కాస్త పిందుల్లో ఉన్నాయి. తయారైనవి ఎప్పటికప్పుడు కోసేస్తూనే ఉన్నాము. అలాగే మీకు ఇప్పుడు ఒక అరుదైన దోసకాయ రకం అయితే చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా టబ్లో పడిపోయింది. కాయ బరువుకి ఆగలేక తీగ ఈ విధంగా పడిపోయింది. ఇదైతే లంక దోసకాయ అంటారండి మా సైడు. ఇది తినడానికి అనమాట, అంటే మనకి కర్బూజా ఆ టైప్లో. దీనిని ఓన్లీ తినడానికి మాత్రమే వాడతాము, కూరలకి ఎత్తే ఇది పనిచేయదు. ఇది చూడడానికి చిన్నగా ఉన్నా చాలా బరువు ఉన్నదండి. చెట్టు బెండ అండి, ఇది పేరుకు తగ్గట్టే చెట్టులాగా చాలా హైట్ అయిపోయింది.
ఇది సొరకాయ అండి. ఫైవ్ ఫీట్ సొరాన్ని నేను తెప్పించాను ఆన్లైన్లో. మనకి నేల మీద అయితే అంతా కాస్తుంది, టబ్లో అయితే ఏ సైజు వస్తుందో చూడాలి. ఇప్పుడే ఇవి పిందెలు పూత దిగుతున్నాయి. అలాగే ఇది చూస్తున్నారుగా గుత్తుబీర, ఇదైతే విడిగా ఒక్కాయ వచ్చింది కానీ ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయండి. క్లవ్ బీన్స్ అండి, ఇవి కూడా పూత పింద ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకొక చిన్న పాదు, ఇదిగో ఇది కూడా బుడ్డ దోసకాయలండి. ఇవైతే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మనం కొన్ని కాయలతో పచ్చడి చేసిన, అంటే కాంబినేషన్గా ఇప్పుడు కొబ్బరికాయ దోసకాయ ఇలా పచ్చడి చేసుకుంటాం కదా, అసలు మీరు ఒక్క నాలుగు కాయలు వేసినా కానీ ఈ దోసకాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ పాదులు మాత్రం నూగు అంటారు కదా, మనకి చర్మం పైన గీరిగిపోద్ది కదా, ఆ నూగు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నదండి. అసలు ఆ పాదులు కాయలు కోయడానికి ఇలా చూస్తుంటేనే చేతులు గీరిగిపోతున్నాయి. ఇవి కొన్ని కాయలు అయితే కలర్ చేంజ్ అయ్యాయి, చూస్తున్నారుగా చాలా చిన్న చిన్నగా భలే ఉంటున్నాయి ఇవి. ఆనపకాయలు కూడా పిందులు అవి స్టార్ట్ అయ్యాయండి. చూస్తున్నారుగా ఇక్కడ చిన్న పిందు. ఆల్రెడీ ఒక కాయ అయితే మేము హార్వెస్ట్ చేసేసాము. ఇవాళ అయితే చిక్కుడుకాయలు ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. చిక్కుడుకాయలు అయితే ఇది నేల మీద నుంచి పాకించింది కదా, చాలా బాగా కాస్తుంది. కోయడానికి మాత్రం ఇవైతే చాలా బాధగా ఉన్నది. వీటిని కోస్తానికి అసలు చేతులు అవి కూడా నొప్పెట్టేస్తున్నాయి. ఈ చిక్కుడు పాదులకి చామంతి చెట్లకి బాగా అటాక్ అయ్యేదైతే penubanka అండి. ఇదైతే మొన్న నేను ఎక్కడో కానీ penubanka కూడా చూశాను కానీ ఈరోజు కనిపించట్లేదు. వీటినైతే ఎప్పటికప్పుడు మీరు వాటర్ గట్టిగా ఫోర్స్ తోటి వాటర్ స్ప్రే చేసినా పోతాయి, లేదంటే బూడిద చల్లేసినా ఇవైతే పోతాయి. ఈరోజు చూపించబోయే పెస్టిసైడ్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మనకి ఇంట్లో దొరికే పదార్థాలతోటే మనం దీనిని తయారు చేసుకోవచ్చు. అది కూడా మనకి ఈ penubanka మీద చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చిక్కుడుకాయలు కోయడానికైతే గోర్లు అయితే మంట వచ్చేస్తున్నాయండి. వీటిని ఎలా పడితే అలా లాగేస్తే కొమ్మలు విరిగిపోతాయి. మళ్ళీ వాటికి కొత్తగా పూత పిందె అది వస్తుంది కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా మనం కొయ్యాలి. పక్కనున్న పూత డిస్టర్బ్ అవ్వకుండా, అలాగే కొమ్మలు విరగకుండా. ఇవైతే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తున్నా చాలా బాగా కాస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా వంకాయ మొక్కలు ఉన్నాయి కొన్ని, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. చూస్తున్నారుగా ఇవైతే చాలా పాతవండి, టూ ఇయర్స్ అయిపోతున్నాయి. ఈ మొక్కలు అయితే డల్ అయిపోతున్నాయి. ఇంకా వీటిని కూడా తీసేసి కొత్తవి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ముల్లంగండి, ఇది నేను ఫస్ట్ టైం అయితే పెంచడము. చూస్తున్నారు కదా ఆకులు ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో. నాకు తెలిసి ముల్లంగిని మాత్రమే వండుకుంటారని అనుకున్నాను, కానీ ఈ ఆకులను కూడా మనం వండుకోవచ్చంట. నేనైతే ఎప్పుడూ చేయలేదు, ఈసారి మాత్రం ట్రై చేయాలి. అందుకనే ఆకులతో ఉన్నదాన్ని అలా వదిలేస్తున్నా. ఇదైతే తయారైపోయిందండి, ఆకులు అవి డల్ అయిపోయినాయి కాబట్టి దీన్ని ఈరోజు హార్వెస్ట్ చేద్దాం.
ఇక్కడ చూస్తున్నారు కదా మందార చెట్లకి ఏ విధంగా afhids అవి పట్టేసినాయో, అలాగే milli bugs, penubanka వీటన్నిటికీ కూడా బాగా ఎఫెక్టివ్గా పనిచేసే ఒక పెస్టిసైడ్ అయితే ఈరోజు చూద్దాం. అదైతే మనం ఇంట్లోనే ఈజీగా ఇంట్లో దొరికే పదార్థాలతోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వచ్చినప్పుడు మనం వెంటనే చూసి దీనిని కంట్రోల్ చేయగలిగితే అది అక్కడితో కంట్రోల్ అవుతుంది. లేదంటే మొక్క అంతా కూడా మనకి చూస్తుండగానే చనిపోతుంది. ఆకులు అవి కొమ్మలు కూడా నల్లగా అయిపోతాయండి. ఇవి అటాక్ అయితే అసలు రెండు రోజుల్లోనే మొక్క అంతా కూడా బాగా పాకేసి ఈ విధంగా మొత్తం పాడైపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చీమలు కూడా పట్టేస్తాయి వీటిని తినడానికని చెప్పి. మనకి చీమలు ఉన్నాయి అంటే మనకి ఈ విధంగా మొక్కలకి పెస్ట్ అయితే ఉన్నట్టే అండి. చీమలు పాకుతుంటే వాటిని తినడం కోసం ఈ చీమలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పెస్టిసైడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక లీటర్ నీటిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను అప్పటికప్పుడు చూపిస్తున్నాను కాబట్టి స్టీల్ దాంట్లో వాడుతున్నాను. మీరైతే ప్లాస్టిక్ కానీ గాజు దాంట్లో కానీ తయారు చేసుకోండి. ఇలా ఒక లీటర్ నీటికైతే ఒక స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు అండి. ఈ విధంగా ఒక స్పూను దాల్చిన చెక్క పౌడరు, ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇవైతే మంచి ఫంగిసైడ్గా పనిచేస్తాయి. ఇది మొక్కలకే కాదండి, మట్టిలో కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా వీటి రెండింటిని కూడా బాగా కలిపి ఒక రోజంతా కూడా దీనిని ఈ విధంగా పక్కన పెట్టేసేయాలి. నేనైతే ఇది అప్పటికప్పుడే చూపిస్తున్నాను. ఒక రోజంతా కూడా ఈ విధంగా ఒక లీటర్ నీటికి ఒక స్పూన్ దాల్చిన చెక్క పౌడరు, ఒక స్పూన్ పసుపు కలిపి పక్కన పెట్టేసి మరుసటి రోజు మార్నింగ్ అయితే దీనికి రెండు స్పూన్ల వెనిగర్ కలుపుకోవాలండి. రెండు స్పూన్ల వెనిగర్ కూడా యాడ్ చేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు కూడా వాడుకోవచ్చు, కానీ ఒక రోజంతా అలా ఉంచేస్తే ఇది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో నాలుగైదు డ్రాప్స్ అయితే విమ్ జెల్ ఉంటుంది కదా, దానిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకుని దీనికి వన్ is to two రేషియోలో అంటే ఒక లీటర్ ఈ లిక్విడ్కి రెండు లీటర్ల నీటిని యాడ్ చేసుకుని ఇది బాగా వడకట్టుకోవాలండి. లేకపోతే మన స్ప్రేయర్లు అవి పాడవుతాయి. ఈ విధంగా వడకట్టుకుని మనం మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. మొక్కలకి స్ప్రే చేసేటప్పుడు మాత్రం మొత్తం ఆకులు కింద వైపున ఎక్కువగా స్ప్రే చేసుకోవాలి. అలాగే పై వైపున మనకి కొమ్మలు అన్నీ కూడా పూర్తిగా తడిసే విధంగా బాగా స్ప్రే చేయాలండి. ఇలా మీకు పెస్ట్ ఎక్కువగా ఉన్నట్టయితే రోజు విడిచి రోజు అయితే దీనిని కాస్త ఇది కంట్రోల్ అయ్యే వరకు కూడా స్ప్రే చేసుకోండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు వాడిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇది నాకైతే ఈ మందార మొక్కలకు ఉన్న ఈ పెస్ట్ అయితే చాలా బాగా కంట్రోల్ అయింది. అలాగే ఇప్పుడు మనకి వింటర్లోని మన ఈ బెండ మొక్కలకి, బీరపాదులు ఇలా కొన్నిటికి పౌడరీ మిల్యూ అని వస్తుంటుంది కదా, ఆకులపైన ఒక బూడిదలాగా పౌడర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఆకులు కూడా బాగా రాలిపోతుంటాయి. మనకి శీతాకాలం ఆకులు అవి ఎక్కువగా రాలుతూ ఉంటాయి. ఇలాగా అది ఎఫెక్ట్ అయినప్పుడు దానికి కూడా ఇది స్ప్రే చేసుకోవచ్చండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బెండ చెట్టు ఆకు ఏ విధంగా ఉందో, దీనిని కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. అలాగే ఇలా అటాక్ అయిన ఈ మొక్కలకైతే వాటరింగ్ ఎక్కువ అవుతుందేమో అనేది కూడా చెక్ చేసుకోవాలి. అలాగే శీతాకాలం కాబట్టి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.